ఇప్పుడు ప్రపంచాన్ని ఊపేస్తున్న మినీ వెబ్ సిరీస్ అడల్ట్ సెన్స్ మామూలుగా ఇలాంటి బనన్ టీవీ షోస్ ని మన ఇండియన్స్ ఇష్టపడరు పైగా ఈ నాలుగు భాగాల సిరీస్ మన కల్చర్ కు సూట్ కాదు కానీ కంటెంట్ కనెక్ట్ అవుతుంది ఎందుకంటే ప్రపంచం చేస్తున్న తప్పును ఇందులో ఎంతో ఎమోషనల్ గా చూపించారు రచయితలు దర్శకుడు మన పక్కనే పిల్లలు ఉంటారు మన ఎదురుగా సంతోషంగానే కనిపిస్తారు స్కూల్ నుంచి ఇంటికి వస్తారు ఇంట్లోనే తిరుగుతూ ఉంటారు ఇదంతా చూస్తూ మన పిల్లలు చాలా సేఫ్ అనుకుంటాం కానీ కానే కాదు ఆన్లైన్ అనే భూతం ఒకటి ఉంది దాంట్లోకి పిల్లలు చొరబడితే అంతే సంగతులు తల్లిదండ్రులుగా ఎలా పిల్లలను పెంచాలి ఏం చేయాలనేది చాలా గొప్పగా చూపించాడు దర్శకుడు ఫిలిప్ బరంటిని అయితే దీనికి రచయితలు జాక్ త్రోన్ స్టెఫెన్ గ్రహం ఇక నటుడు స్టెఫెన్ గ్రహం చాలా మందికి తెలుసు ఈ మధ్య నెట్ఫ్లిక్స్ లో వచ్చిన వెబ్ సిరీస్ ఎండ్ బ్లోస్ లో క్రూయల్ బాక్సర్ గా కనిపించాడు అయితే ఇందులో మాత్రం చాలా ప్రత్యేకం స్టీఫెన్ గ్రహం ఆడియన్స్ ను తన నటనతో కట్టిపడేశాడు కానీ అందరికంటే చెప్పుకోవాల్సింది ఓపెన్ గురించి ఈ కుర్రాడు అత్యద్భుతంగా నటించాడు సినిమా స్టార్ట్ అవడంతో జెమీ ఇంటిపై పోలీసులు దాడి చేస్తారు పదమూడేళ్ల కుర్రాడు ఓ అమ్మాయిని హత్య చేశాడని అదుపులోకి తీసుకుంటారు పోలీసులు అతని తల్లిదండ్రులు ఎడ్డీ మిల్లర్ సహా తల్లి సోదరుడు నమ్మరు కానీ హత్యకు ముందు రాత్రి కేటీ అనే హత్యకు గురైన అమ్మాయి వెంట జమీ పడ్డట్లుగా ఆధారాలుంటాయి వీడియో ప్రూఫ్స్ కూడా పోలీసుల దగ్గరుంటాయి అంతేకాదు ఒకనొక సమయంలో కేటీతో గొడవ పడతాడు జమి అంతకు మించి పోలీసుల దగ్గర ఆధారాలు ఉండవు కానీ ఇన్స్టాగ్రామ్ లో మాత్రం జమీ కేటీల మధ్య చాటింగ్ ఉంటుంది దాని ఆధారంగా జమీని అరెస్ట్ చేస్తారు పోలీసులు కానీ ఇక్కడే పోలీసులకు ఓ విషయం తెలుస్తుంది కేటీకి శృంగార పిచ్చి ఆమె కుర్రాలను రెచ్చగొడుతుంది చివరకు జమీని కూడా నువ్వు మగాడివి కాదు అన్న కాంటెక్స్ లో కామెంట్ చేస్తుంది ఇతర బాయ్స్ తో కూడా తిరుగుతుంది అయితే జెమి తనకు తానుగా అందంగా లేనని భావిస్తాడు ఎందుకంటే కేటీ తన గురించి పట్టించుకోదు పైగా కేటీ ఎయిటీ ట్వంటీ రూల్ చెబుతుంది ఇది సామాన్య తల్లిదండ్రులకు అర్థం కాదు ఇది ఈ తరం కుర్రాలు మాట్లాడుకునే సోషల్ మీడియా లాంగ్వేజ్ కొంతమంది జెంజీ లాంగ్వేజ్ అని కూడా అంటారు కేటీ ప్రకారం ఎనభై శాతం అమ్మాయిలు ఇరవై శాతం అబ్బాయిలను ఇష్టపడతారని అందులో తాను లేనని భావిస్తాడు జమీ తాను మానసికంగా బాగోలేవని కండలు లేవని వేధిస్తూ ఉంటుంది దీంతో ఆమెను చంపాలన్న కోపం తెచ్చుకుంటాడు జమ్మి అయితే ఆమెతో గడపాలనేది కూడా జమి ఆశ కాకపోతే శృంగారం అనే ఆలోచనలు అతనికి లేవు కానీ ఒక రకమైన పోటీ తన స్నేహితులతో కనిపిస్తుంది అయితే జమీని బయటకు రమ్మని అడుగుతాడు కానీ ఆమె టాప్ లెస్ బూత్ ఫోటోలను పంపుతుంది తనకే కాదు చాలా మంది బాయ్స్ కూడా పంపుతుంది అయితే విచారణ సమయంలో జమీ విచారణాధికారితో వింతగా ప్రవర్తిస్తాడు తనను విచారిస్తున్న అందమైన మహిళతో సంభాషణ చాలా ఆసక్తికరంగా ఉంటుంది రెడ్ పిల్ ఈమోజీ గురించి అలాగే కిడ్నీ బీన్స్ హండ్రెడ్ గురించి చెబుతాడు వాటి అర్థం నేటి తరం విచారణాధికారులకు కూడా తెలియదు దాని అర్థం తనకు తానుగా అందమైన అమ్మాయిలను ఆకర్షించలేకపోతున్నానని వారికి చెబుతాడు అందుకే తనకు తనగా అందరికంటే అందవీనంగా ఉంటాననే భావనలో ఉండిపోతాడు ఇక పర్పుల్ హార్ట్ అంటే కోరికలతో ఉన్నట్టు ఎల్లో హార్ట్ ఈమోజీ పంపితే నేను రెడీ అని పింక్ హార్ట్ ఈమోజీ పెడితే నువ్వంటే నాకు ఇష్టమని కానీ శృంగారం మాత్రం ఇష్టం లేదని చెప్పటం ఇక ఆరెంజ్ హార్ట్ అంటే నీకేం కాదని ధైర్యం చెప్పటం ఇలా ఆన్లైన్ బోతం టీనేజ్ పిల్లలను ఎలా కమ్మేస్తుందనేది ఈ సిరీస్లో చెప్పారు ఇక మొదటిసారి జమీని జోవైనా జైల్ లాంటి కంట్రోల్ సెంటర్ కు తీసుకొచ్చినప్పుడు భయపడతాడు కానీ ఆ తర్వాత ధైర్యంగా ఉంటాడు విచారణ అధికారిని చాక్లెట్ సహా తనకి ఇష్టమైనవి తీసుకొస్తుంది అయితే ఇద్దరి మధ్య వాగ్వాదం జరుగుతుంది చివరకు బూతులు కూడా మాట్లాడుతాడు అయినా ఆ అధికారిని ఓపికత ఉంటుంది ఇక చివరిగా ఓ ట్విస్ట్ ఇస్తాడు నా మీద నీ అభిప్రాయం ఏంటని ఆ లేడీ ఆఫీసర్ అడుగుతాడు ఆమె షాక్ అవుతుంది ఓ పదమూడేళ్ల కుర్రాడు ఎలా అడిగాడు ఏంటని ఆమె బాధ ఆమె షాక్లో ఉండి సమాధానం చెప్పదు కానీ నువ్వు అంటే నాకు ఇష్టమంటాడు అంతేకాదు ఇది మరో రకంగా కాదు పర్సనల్ గా నువ్వు అంటే నాకు ఇష్టమంటాడు ఆ తర్వాత బలవంతంగా మరో పోలీస్ గట్టిగా అరుస్తున్న జమీన్ తీసుకెళ్తాడు కానీ ఆమె ఏడుస్తుంది ఎందుకంటే జెమి మానసిక ప్రవర్తన సరిగా లేదని ఆ మాట కూడా ఆమె మీద అరుస్తాడు చివరిలో ఐ లైక్ యూ అనడంతో సోషల్ మీడియా ఆ కుర్రాడిని మొత్తం నాశనం చేస్తుందని గ్రహిస్తుంది ఇక జమి తల్లిదండ్రులు తమ కొడుకు డిటెక్షన్ సెంటర్ లో తట్టుకోలేకపోతారు కోర్టులో నేరం అంగీకరిస్తానని చెబుతాడు జమి అంతేకాదు పదే పదే తన తండ్రికి క్షమాపణలు చెబుతూ ఉంటాడు దీంతో తండ్రి మనసు కకా అవుతుంది వాస్తవానికి ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది జమీ గురించి కాదు మన పిల్లల గురించి పదమూడేళ్ల కుర్రాడు ఫోన్ లో సినిమాలు చూస్తాడని అస్సలు ఊహించలేదు తన తండ్రి చిన్నప్పుడు ఎంతో దారుణంగా హింసించాడు కానీ ఈ తండ్రి మాత్రం అంటే ఎడ్డి తన పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటాడు తన పక్కనే ఉన్న కొడుకు ఇలా జైలుకు వెళ్లే పరిస్థితి వస్తుందని ఊహించలేదు ఎందుకంటే బయట ప్రపంచం కంటే ఇన్స్టా అనే ఆన్లైన్ ప్రపంచం చాలా డేంజర్ అని గుర్తించలేకపోతాడు తండ్రి ఇక కొడుకు జైల్లో ఉన్నా వీరు బయట ఉన్నా సమాజం తమ హీనంగా చూస్తూ ఉండడంతో జమీ ఫ్యామిలీ బయట కూడా జైల్లో ఉన్నట్లుగానే ఉంటుంది దీంతో ఆ కుటుంబం మొత్తం మానసికంగా సమాజంలో ఎమడలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది మొత్తానికి ఇది కథ ఇప్పుడు ఈ మినీ సిరీస్ ప్రపంచ వ్యాప్తంగా నెంబర్ వన్ ర్యాంక్ లో ఉంది చివరకు మన దేశంలో కూడా అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉంది అయితే ఇది అందరూ చూడొచ్చా అంటే తల్లిదండ్రులు తప్పక చూడాల్సిన వెబ్ సిరీస్ పిల్లలు చూడకూడదు అలానే పెద్ద ఇంట్రెస్టింగ్ గా సినిమాటిక్ స్టైల్లో ఏమి ఉండదు కథలా సాగుతూ ఉంటుంది ఇక ఇందులో కెమెరా మాత్రం క్యారెక్టర్ వెంటనే నడుస్తూ ఉంటుంది సీన్ అయిపోయే వరకు ఒకే షాట్ లో తీసినట్లుంటుంది అందరూ నేచురల్ గా కానీ తల్లిదండ్రులకు మాత్రం ఈ సిరీస్ ఓ లెసన్ పిల్లలను ఓ కంట కనిపెట్టాలి ఫోన్ ఇస్తే సోషల్ మీడియా అకౌంట్స్ క్రియేట్ చేయనివ్వకూడదు ఇబ్బందులు ఉన్నాయా ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా టీనేజ్ అబ్బాయిలు అమ్మాయిలు తల్లిదండ్రులను అడగాలి వారి ప్రవర్తనను గమనించాలి చిన్న వయసులోనే శృంగారానికి అట్రాక్ట్ కాకుండా చూడాలి ఎందుకంటే వయసు అలాంటిది నిత్యం గమనించాలి ఎందుకంటే ఈ సోషల్ మీడియా బూత్ కల్చర్ కు టీనేజ్ పిల్లలు బలి కావచ్చు నేరం చేయకపోయినా మానసికంగా కుంగిపోవచ్చు ఇక కండలుంటేనే మగాడని అందంగా ఉంటేనే గౌరవం అనే ఆలోచన రానివ్వకూడదు చెడు స్నేహం కంటే ఆన్లైన్ ఎడిక్షన్ చాలా ప్రమాదకరం కాబట్టి ఓ కన్నేసి ఉంచాలి జాగ్రత్తగా చూసుకోవాలి అని ఈ మినీ వెబ్ సిరీస్ చెబుతోంది ఇక సినిమా పరంగా మాట్లాడుకుంటే ఇది చాలా బోరింగ్ మినీ సిరీస్ యాక్టింగ్ మాత్రం అందరూ ఇరగదీశారు మరీ ముఖ్యంగా కుర్రాడు ఓవెన్ కూపర్ అలాగే తండ్రి పాత్రలో కనిపించిన స్టీఫెన్ గ్రహం అధికారినిగా క్రిస్టియన్ ఇలా తమ నటనతో ఆకట్టుకున్నారు ఇక సరిగ్గా చెప్పాలంటే ఇది మన కల్చర్ కు సూట్ కాదు రిచ్ ఫ్యామిలీస్ దీన్ని చూడాల్సిందే పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని చూపించకూడదు ఇది ఒక బూత్ క్రైమ్ సిరీస్ క్రైమ్ ఉండదు కానీ చేసిన నేరాన్ని చాలా బాగా నేరేట్ చేశారు ఇక హత్య చేశాడో లేదో ఆధారాలు లేకున్నా హత్య చేసినట్లుగానే భావించి ఆ కుర్రాడిని విచారణ చేస్తారు ఇది చాలా అమాయకంగా ఉంటుంది ఎంక్వైరీ ప్రాపర్ గా జరిగినట్లుండదు పైగా టీనేజ్ కుర్రాలను యూకే లో ఎలా హ్యాండిల్ చేస్తారని షాక్ అవుతారు మన దగ్గర టీనేజ్ పిల్లలు నేరాల్లో ఇరుక్కుంటే బాలలను చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తారు పోలీసులు కానీ ఈ సిరీస్ లో స్టూడెంట్స్ పట్ల చాలా రూడ్ గా బిహేవ్ చేసినట్లుంటుంది అయితే హత్య కేసు విచారణ ఎంత చీప్ గా ఉండదు మన దగ్గర ఒక్క రోజుల హంతకలను పట్టుకుంటారు అయితే ఇక్కడ దర్శకుడు రచయితలు వీటిని పట్టించుకోలేదు కేవలం మనకి ఆన్లైన్ అనే భయంకరమైన ప్రపంచం టీనేజ్ పిల్లలను ఎలా నాశనం చేస్తుంది అనేది ప్రత్యేకంగా చూపించాలనుకున్నారు అంతేకాదు రచయిత నటుడి స్టిఫిన్ గ్రహం ఓ నిజ జీవిత కథలోని ఇన్సెల్ అనే పదం పేపర్ లో చదివి ఇన్స్పైర్ అయ్యి రాసిన కథ ఇది మొత్తంగా నెట్ఫ్లిక్స్ లో చూస్తే తల్లిదండ్రులు ఒక రకమైన అంచనాకైతే వస్తారు సినిమాటిక్ గా అయితే వేస్ట్ కానీ ఓ గట్టి సందేశాన్ని మాత్రం ఇచ్చింది అదే అడల్ట్ సైన్స్ ఎందుకంటే ఎంపీ గౌరవ్ గొగోయ్ కూడా దీనిపై లోక్సభలో లేవనెత్తారు టీనేజ్ పిల్లల మెంటల్ హెల్త్ పై చర్చించాలని ఆన్లైన్ మీద సోషల్ మీడియా మీద కంట్రోల్ పెట్టాలని సభలో తెలియజేశారు ఎక్కడే కాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా ఇది ఒక ఉద్యమంలా మారిందనంలో సందేహమే లేదు చిన్న వెబ్ సిరీస్ కానీ ఇంపాక్ట్ మాత్రం వరల్డ్ వైడ్ గా ఉంది మీరు కూడా ఓసారి చూడండి మీ పిల్లల కోసం మరి ఈ సిరీస్ చూసిన వాళ్ళు తప్పకుండా కమెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి వీడియో అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అవ్వండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి